హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే మంచి స్వీట్ పాలకోవా చేయటం కూడా చాలా సులువు అండి. చక్కగా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే మరీ ఇష్టంగా తినచ్చు. చాలా చాలా బాగుందనమాట. ఎలా చేయాలో కూడా చూపిస్తాను దీన్ని. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను చూడండి. దానిలోకి ఒక కప్పు చికెన్ పాలు పోసాను చూడండి. మంచి పాలు పోసుకుని నేను పచ్చి పాలే పోసాను. ఇది ఒక్కసారి పొంగిన తర్వాత కొంచెం మరిగితే సరిపోద్ది. పాలు వేడైతే సరిపోద్ది అనమాట. దానిలోకి రెండు కప్పులు మిల్క్ పౌడర్, పాల పొడి ఉంటుంది కదా, ఆ కప్పుతోనే రెండు కప్పులు వేసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోయిద్ది. బయట స్వీట్ షాప్లో కొన్న పాలకోవా ఎలా ఉంటుందో సేమ్ అదే రుచి అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది మీడియంలో పెట్టుకున్న మంట చక్కగా దగ్గరగా ఇలా వేపుకోవాలి. కొంచెం కొంచెం చిక్కబడతా ఉంటుంది. తిప్పడం మాత్రం ఆపవద్దు. దీనిలో రెండు స్పూన్లు నెయ్యి వేసాను చూడండి. పాలు అతుక్కోకుండా ఇలా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఉండలు ఏమైనా ఉంటే గరిటె పెట్టి నొక్కేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మొత్తం బాగా కలిసిపోతాయి. చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. దీనిలోకి పావు కప్పు పంచదార దగ్గర పడుతుంది చూసారా, అలా దగ్గర పడతా ఉంటుంది అన్నమాట. దగ్గర పడేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. దానిలో కొంచెం యాలకుల పొడి, పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. ఎందుకంటే పాల పొడి కొంచెం తీపిగా ఉంటుంది కాబట్టి పావు కప్పు మాత్రం వేసుకోండి. ఇది అంచులన్నీ బాగా గరిటెతో కదుపుకుంటా తీసుకోవాలన్నమాట. దానిలోకి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఇంక ఇది రెడీ అయిపోయిద్ది. ఇంకొక నిమిషంలో ఇది మాత్రం బాగా రెడీ అయిపోయిద్ది చూడండి. దగ్గరగా అయిపోయిందో బాగా తిప్పుకోవాలి. అంతే, చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. పాలు మరిగించుకుని చేసే పని లేకుండా చాలా సులువుగా ఇలా చేసి చక్కగా అందరూ తినేయచ్చు అనమాట. పది నిమిషాలు రెడీ అయిపోయిద్ది చూడండి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎంత దగ్గరగా అయిపోయింది చూసారా. ఎంత దగ్గర అయిపోయిన తర్వాత ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుని బాగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేసుకుందాం. బాగా చల్లారిపోవాలి. చల్లారిపోతేనే మనకి ఉండలు చేయడానికి వస్తుంది అనమాట. చక్కగా ఇలా చేసుకోండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి కొంచెం. చూడండి, బాగా చల్లారిపోవాలి. ఎంత బాగా చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిపడిపోయిద్ది కదా, అప్పుడు మనం మనకి ఎలా కావాలంటే ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఉండలు చేసుకోవచ్చు. చక్కగా చాలా అమృతం లాగా ఉంటుంది అనమాట. నెయ్యి వేసి కలిపాం కదా, అసలు మామూలు రుచి లేదు. నా దగ్గర ఇది ఉంచండి కట్టరు. ఇది ఉన్నవారు ఇలా చేసుకొని రౌండ్గా అన్నీ ఒకేలాగా వస్తాయి. ఇది లేదనుకోండి చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని అరచేతిలో ఒత్తుకున్నాం అనుకోండి గుండ్రంగా అవుతాయి అనమాట. ఇవి ఎందుకు పెట్టానంటే అన్నీ ఒకే షేప్లో ఉంటాయి, ఒకే కొలతలో ఉంటాయని పెట్టాను అనమాట. లేని వాళ్ళు చేత్తో మామూలుగా బాల్స్ లాగా చేసుకోవచ్చు. చూడండి ఎలా వస్తుంది దీంతో కట్టర్తో. ఇది లేదనుకోండి చిన్న చిన్న మూతలు ఉంటాయి కదా, వాటితోనే మనం నొక్కేయచ్చు.
ఆ మూతలో పెసరపంత పెట్టేసి అది వేసామనుకోండి, తిరిగేసి కొడితే అది వచ్చేసిద్ది. అలా చేసుకోవటం. ఇది ఎందుకంటే ఒక అన్నీ ఒకేలాగా ఉన్నాయన్నమాట, అందుకే ఇది పెట్టాను. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అన్నీ ఇలా చేసుకోవటమే. ఇలా వద్దనుకునే వాళ్ళు చేతిలో కొంచెం ఉండ తీసుకోండి, కొంచెం గట్టిగా అదుముకుంటున్నా తిప్పుకున్నాం అనుకోండి, చక్కగా గుండ్రంగా తయారైద్ది. ఇంతే, పాలకోవా ఎలా ఉంటుంది కదా, ఇలా చేసుకోవచ్చు. ఇలా చేయండి, చాలా బాగుందన్నమాట. చాలా ఫాస్ట్గా చక్కగా చేసుకుని తినేయచ్చు పిల్లలు పెద్దలందరూ కూడా. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.